Hi friends, welcome back to our channel Tech Deal Box. Friends, ఈ రోజు మన వీడియోలో ఇటు అమెజాన్ నుంచి ఇటు ఫ్లిప్కార్ట్ నుంచి సేల్స్ అనేది స్టార్ట్ అయిపోయినాయి. స్టార్ట్ అయిపోవడం అన్నం కన్నా డీల్స్ అయితే ఎండ్ అయిపోతున్నాయని చెప్పొచ్చు.
ఏంది ఇదే?
ఎందుకంటే డీల్స్ అన్ని మాక్సిమం అన్ని ఎండ్ అయిపోతున్నాయి. సో అయినా కూడా కొన్ని డీల్స్ అయితే ఇంకా లైవ్ లో ఉన్నాయి.
అబ్బా సాయిరామ్.
వీడియోని మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఈ డీల్స్ అయితే ప్రస్తుతానికి లైవ్ లో ఉన్న డీల్స్ గురించి మీకు చెప్తున్నాను. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే వాటి లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్ ఇస్తే అక్కడి నుంచి ఒకసారి చెక్ చేయండి. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఏ ప్రోడక్ట్ నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫస్ట్ డీల్ వచ్చేసి ఇది యాసర్ నుంచి ల్యాప్టాప్ మాట. ఇది 13 generation Intel Core i5 laptop అన్నమాట. ఇది మనకి 60 GB RAM, అలాగే 512 GB SSD తో వస్తుంది. అలాగే గ్రాఫిక్ కార్డ్ కూడా మనకి ఇందులో ఉంటుంది అనమాట. సో దీని మీద మనకి 8000 మనకి కార్డ్ ఆఫర్ వస్తుంది. సో కార్డ్ ఆఫర్ పోను ఇది ఫైనల్ గా మనకి 44,500కు వస్తుంది. సో 44,500 బడ్జెట్ లో గ్రాఫిక్ కార్డ్ కూడా ఇందులో మనకి అవైలబిలిటీలో ఉందన్నమాట. సో ఏసర్ కంపెనీ నుంచి ఎవరైనా ఒక ల్యాప్టాప్ కోసం చూస్తుంటే ఇది మీకు ఒక మంచి డీల్ అవుతుంది. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే దీన్ని కూడా ఒకసారి చెక్ చేయండి. ఇంకా తర్వాత డీల్ వచ్చి orient Electric గీజర్ అన్నమాట. ఇది మనకి 25 లీటర్స్ గీజర్. ఇది మంచి డీల్ లో ఉంది. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే దీన్ని కూడా ఒక లుక్ వేయండి. ఇది మనకి కార్డ్ ఆఫర్ పోను ఇది మనకి ఫైనల్ గా మనకి 4,514 రూపాయలకి అయితే వస్తుంది. 4000 మనకి ఓరియంట్ బ్రాండ్ నుంచి 25 లీటర్స్ గీజర్ అన్నమాట. ఇది ఒక మంచి డీల్. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే దీని మీద ఒక లుక్ వేయండి. తర్వాత డీల్ వచ్చేసి Samsung Galaxy Buds 3 Pro అన్నమాట. ఇది మనకి మంచి డీల్ అయితే మనకి ఇప్పుడు అవైలబిలిటీలో ఉంది. ఇది మనకి రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి 19,000 ఉంటుంది. ఈ రోజు మనకి కార్డ్ ఆఫర్ పోను ఇది ఫైనల్ గా మనకి 10,500 అయితే వస్తుంది. సో ఒక 10,000 బడ్జెట్ లో సామ్సంగ్ నుంచి ఎవరైనా బడ్స్ చూస్తుంటే ఇది ఒక మంచి డీల్, ఒకసారి లుక్ చేయండి. తర్వాత డీల్ వచ్చేసి సామ్సంగ్ నుంచి 9 kgs washing machine ఒకటి ఉంది. ఇది వచ్చేసి మనకి 9 kgs 5 star eco bubble technology fully automatic top load washing machine అనమాట. సో ఎవరైనా వాషింగ్ మిషన్ కొనాలనుకుంటే ఇది ఒక మంచి వాషింగ్ మిషన్ చెప్పొచ్చు. ఇది మనకి రెగ్యులర్ గా 24,000 ఉంటుంది. ఇది మనకి కార్డ్ ఆఫర్ ఉంది, అలాగే కూపన్ ఆఫర్ ఉంది. ఈ రెండు తీసాక మనకి ఫైనల్ ప్రైస్ వచ్చేసి 17,990 రూపాయలకి వస్తుంది. సో ఒక 18,000 బడ్జెట్ లో ఎవరైనా వాషింగ్ మిషన్ చూస్తుంటే ఇది మంచి డీల్ అవుతుంది. ఇది మనకి 9 kgs washing machine ఇక్కడ, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కొనాలనుకుంటే ఈ డీల్ ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి సామ్సంగ్ నుంచి ఫ్రంట్ washing మిషన్ ఒకటి ఉంది. ఇది కూడా 9 kgs washing machine. ఇది మనకి Samsung 9 kgs 5 star AI eco bubble fully automatic front load washing machine అనమాట. ఇది రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి మనకి 40,000 ఉంటుంది. ఈ రోజు మనకి కార్డ్ ఆఫర్ అలాగే కూపన్ ఆఫర్ పోను ఇది మనకి ఫైనల్ గా 27,990 రూపాయలకి వస్తుంది. సో ఒక 28,000 బడ్జెట్ లో ఫ్రంట్ డోర్ వాషింగ్ మిషన్ కోసం ఎవరైనా చూస్తుంటే ఈ డీల్ ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ డీల్ వచ్చేసి Whirlpool నుంచి ఒక వాషింగ్ మిషన్ ఉంది. ఇది మనకి Whirlpool 7 kgs Magic Clean 5 star fully automatic top load washing machine అనమాట. ఇది కూడా మనకి కార్డ్ ఆఫర్ కూపన్ ఆఫర్ ఉంటుంది. సో రెండు పోను మనకి ఇది ఫైనల్ గా 11,866 రూపాయలకి వస్తుంది. సో 12,000 బడ్జెట్ లో 7 kgs washing machine ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఒక వాటర్ ప్యూరిఫైర్ అయితే ఉంది. అది వచ్చేసి మనకి Pureit నుంచి అనమాట. ఇది మనకి Pureit Eco Water Saver అనమాట. ఇది RO UV MF mineral support తో వస్తుంది. 7 స్టేజెస్ ప్యూరిఫికేషన్ తో వస్తుంది. 10 లీటర్ కెపాసిటీ వాటర్ ప్యూరిఫైర్ అనమాట. ఇది మనకి కార్డ్ ఆఫర్ మన దగ్గర దగ్గర 3,000 వరకు వస్తుంది అనమాట. సో కార్డ్ ఆఫర్ అలాగే కూపన్ ఆఫర్ పోను ఇది మనకి ఫైనల్ గా 7,700కు వస్తుంది అనమాట. 7,700 బడ్జెట్ లో ఎవరైనా ఒక వాటర్ ప్యూరిఫైయర్ గురించి చూస్తుంటే ఇది ఒక మంచి డీల్ అవుతుంది, ఒకసారి చెక్ చేయండి. సో నెక్స్ట్ ఎవరైనా థ్రెడ్మిల్ పర్చేస్ చేయాలని చూస్తుంటే ఇక్కడ ఒక మంచి డీల్ ఉంది, లైఫ్ లాంగ్ కంపెనీ నుంచి. ఇది మనకి life long fit pro treadmill మాట. దీని మీద మనకి కూపన్ అలాగే కార్డ్ ఆఫర్ రెండు ఉన్నాయి. సో రెండు పోను ఇది మనకి ఫైనల్ గా 9700 అయితే వస్తుంది. సో ఎవరైనా థ్రెడ్మిల్ కొనాలని ప్లానింగ్ లో ఉంటే ప్రస్తుతానికి 9700కి వస్తుంది. సో ఇది ఒక మంచి డీల్, లైఫ్ లాంగ్ కంపెనీ నుంచే. దీన్ని కూడా ఒకసారి చెక్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఎలక్ట్రిక్ సీలింగ్ ఫ్యాన్ ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే ఇది రిమోట్ సీలింగ్ ఫ్యాన్ అనమాట. సో ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే ఇక్కడ ఒక డీల్ అయితే ఉంది. అది వచ్చేసి మనకి Orient Electric 1200 mm ceiling fan అనమాట. ఇది విత్ రిమోట్ తో పాటు వస్తుంది. ఇది మనకి రెగ్యులర్ గా అయితే 2900 ఉంటుంది. ఈ రోజు మనకి కార్డ్ ఆఫర్ పోన్ ఇది మనకి 2400కి వస్తుంది. రిమోట్ సీలింగ్ ఫ్యాన్స్ మనకి అన్ని మాక్సిమం 3000 అబోనే ఉన్నాయి. సో ఇది కూడా మనకి ఓరియంట్ కంపెనీ నుంచి వస్తుంది, 2400కి అవైలబిలిటీలో ఉంది కాబట్టి ఇది ఒక మంచి డీల్, ఒకసారి చెక్ చేయండి. సో ఇంకా ఎవరైనా బడ్జెట్ లో ఒక ట్యాబ్ గురించి చూస్తుంటే వన్ ప్లస్ నుంచి ఒక ట్యాబ్ అయితే ఉంది. ఇది మనకి వన్ ప్లస్ ప్యాడ్ లైట్ మాట. 6 GB RAM 128 GB storage తో వస్తుంది. ఇది మనకి వైఫై సపోర్ట్ తో వస్తుంది అన్నమాట. ఇది మనకి ఈ రోజు ఎస్బీఐ కార్డ్ ఆఫర్ ఉంది. సో ఈ కార్డ్ ఆఫర్ ఫోన్ మనకి ఫైనల్ గా 11,500 బడ్జెట్ లో వస్తుంది. ఒక 11,000 బడ్జెట్ లో ఎవరైనా ఒక ట్యాబ్ పర్చేస్ చేయాలనుకుంటే వన్ ప్లస్ బ్రాండ్ నుంచి మంచి ట్యాబ్, ఇది కూడా ఒకసారి లుక్ చేయండి. నెక్స్ట్ డీల్ వచ్చేసి ఇక్కడ ఒక ల్యాప్టాప్ అయితే ఉంది. ఇది వచ్చి మనకి HP Victus Intel Core i5 13th generation laptop అన్నమాట. ఇది మనకి 60 GB storage అలాగే 512 GB SSD తో వస్తుంది, విండోస్ 11 తో వస్తుంది. అలాగే దీంట్లో మనకి గ్రాఫిక్స్ కార్డ్ కూడా మనకి ఇంక్లూడింగ్ వస్తుంది అనమాట. సో ఇది ఒక మంచి విషయం చెప్పుకోవచ్చు, ఎందుకంటే HP brand నుంచి వస్తుంది. అలాగే డీల్ ప్రైస్ వచ్చేసి మనకి 62,990 రూపాయలకి వస్తుంది. సో ఒక 60,000 బడ్జెట్ లో ఎవరైనా ఒక మంచి గేమింగ్ ల్యాప్టాప్ కోసం చూస్తుంటే ఇది అక్కడ వాళ్ళకి ప్లస్ అవుతుంది. HP Victus H series నుంచి వస్తుంది. సో హెచ్ అంటే మనకి గేమింగ్ ల్యాప్టాప్ కి అయితే సపోర్ట్ చేస్తుంది. సో ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే ఇది ఒక మంచిది, ఒకసారి చెక్ చేయండి. ఎవరైనా ఒక స్మార్ట్ వాచ్ కోసం చూస్తే రెడ్మీ నుంచి ఒక స్మార్ట్ వాచ్ అయితే ఉంది. ఇది మనకి రెడ్మీ వాచ్ మాట. 1.85 ప్రీమియం AMOLED display తో వస్తుంది అనమాట. ఇది మనకి ఇది డీల్ 1700 అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఎవరైనా స్మార్ట్ వాచ్ పర్చేస్ చేయాలంటే దీన్ని కూడా ఒకసారి లుక్ చేయండి. సో ఎవరైనా సరే క్రియేటర్స్ ఉంటే సో వాళ్ళకి ఒక ఉపయోగపడే మంచి డీల్ అయితే ఒకటి ఉంది. అదే బోయా మైక్ మాట. ఇది డ్యూయల్ వైర్లెస్ లావియర్ మైక్రోఫోన్ మాట. ఇది మన system for YouTube, TikTok, vlogging, interview, live stream అన్నిటికీ మనకి ఇది ఉపయోగపడుతుంది. విత్ ఐఫోన్ కూడా ఇది ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది రెగ్యులర్ గా మనకి 9600 10,000 దాకా ఉంటుంది. బట్ ఈ రోజు మనకి కార్డ్ ఆఫర్ అలాగే కూపన్ ఆఫర్ పోన్ ఇది ఫైనల్ గా మనకి 3200 వస్తుంది. ఇది ఒక మంచి డీల్ ఉంది. ఇది ఒక హ్యూజ్ డీల్ లో అనమాట. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే, క్రియేటర్స్ ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే దీని మీద ఒక లుక్ వేయండి. సో ఇది త్వరగా అయితే ఎక్స్పైర్ అయిపోవచ్చు. సో ఈ ప్రైస్ మళ్ళీ పెరగకుండానే త్వరగా దీన్ని గ్రాబ్ చేసుకోండి. సో అలాగే ఎవరైనా ట్రావెలింగ్ సూట్ కేసు పర్చేస్ చేయాలనుకుంటే ఇక్కడ ఒక మంచి డీల్ అయితే ఉంది. ఇవి మనకి 3 వేరియంట్స్ వస్తుందన్నమాట. Small cabin, medium cabin, large cabin. Deal price వచ్చేసి మనకి 3000కి అయితే అవైలబిలిటీ ఉంది. ఎవరైనా పర్చేస్ చేయాలంటే దీన్ని కూడా ఒకసారి లుక్ చేయండి. సో అలాగే ఎవరైనా 64 GB pen drive కోసం చూస్తుంటే శాండ్ డిస్క్ నుంచి ఒక పెన్ డ్రైవ్ అయితే ఉంది. ఇది మనకి 389 రూపాయలకి అయితే అవైలబిలిటీ ఉంది. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే దీన్ని కూడా ఒకసారి లుక్ చేయండి. సో ఎవరైనా కిడ్స్ కి టాయ్ జిప్ కొనాలనుకుంటే ఇక్కడ ఒక మంచి డీల్ అయితే ఉంది. డీల్ ప్రైస్ వచ్చి మనకి 5400కి అవైలబిలిటీ ఉంది. ఎవరైనా పర్చేస్ చేయాలంటే దీన్ని కూడా ఒకసారి లుక్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. సో ఇందులో ప్రస్తుతం లైవ్ లో ఉన్న డీల్స్ అన్ని కవర్ చేశాను. సో ఎవరైనా ఏమైనా ఈ డీల్స్ పర్చేస్ చేయాలనుకుంటే వీటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి అక్కడి నుంచి చెక్ చేయండి. ఇవే కాదు ఇంకేమైనా డీల్స్ వస్తే నేను ఎప్పటికప్పుడు మన టెలిగ్రామ్ లో పోస్ట్ చేస్తూ ఉంటాను, ఒకసారి అక్కడి నుంచి చెక్ చేయండి. ఇంకా మంచి డీల్స్ ఏమైనా ఉంటే ఇంకా తర్వాత ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఏ ప్రోడక్ట్ నచ్చింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు దాకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to Tech Deal Box for more videos. This is Rajesh. See you on next video. Signing off.